జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామం. ఈరోజు మనము గురువుగారు పత్రిజీ గారు అందించిన సందేశాన్ని తెలుసుకుందాము. ఇతరుల చరణాలను వదిలి ఆచరణను మొదలు పెట్టండి అని గురువుగారు పత్రిజీ గారు మనకి సందేశాన్ని ఇస్తున్నారు. చూడండి, లోకంలో ఎందరో ఉన్నారు. కొంచెం వేషధారణ మార్చుకుని కనిపిస్తే వారి పాదాల మీద పడటం, వారిని మొక్కడం, వారికి కష్టాలు చెప్పుకోవడం, ఇంకా వారి ఆశీర్వాదాన్ని అందించమని కోరడం, వారి ఆశీర్వా ఆశీర్వాదం వల్ల వీరికి మంచి కలుగుతుంది అనే నమ్మకం ఉండడం, ఇలా చేస్తూ ఉంటారు. ఇంకా మరికొందరు వారి పాదాలను ఫోటోలు తీసుకుని ఆ ఫోటోలకు ఫ్రేములు కట్టించి పటాలుగా తయారు చేసి వారి ఇంటిలోని పూజా మందిరంలో పెట్టుకొని పూజలు చేసేవారు కూడా ఉన్నారు. కోరికలు తీర్చమని, సమస్యల నుండి బయటపడేయమని ఇలా పూజలు వారి యొక్క పాదాల ఫోటో పెట్టుకొని పూజలు చేసేవారు కూడా ఉన్నారు. అంతేకాదు, మరికొందరు ప్రత్యేకంగా వారికి పాదుకలు లేదా చెప్పులు పాదుకలే చేయించి వెళ్ళి వారి యొక్క పాదాలకు తొడిగి ఆ పాదుకలను తీసుకొచ్చి మరలా వారి పూజ గదిలో పెట్టుకుని కూడా పూజలు చేసేవారు ఉన్నారు. నమ్మకంతో పూజలు చేస్తూ వారి బాధలు కష్టాలు తొలగాయి అన్న విశ్వాసంతో ఉంటున్నారు. మరి ఇదంతా కూడా ప్రపంచంలో ఉన్నటువంటి ఒక బలహీనత. ఈ బలహీనత అనేది ఎందుకు వస్తుందంటే తమను తాము నమ్మలేకపోవడం, నా వల్ల అవుతుందా ఈ పని అనుకోవడం, నాకు ఏమీ తెలియదు అనుకోవడం, నాకు ఏదీ చేత కాదు అనుకోవడమే ఈ యొక్క బలహీనతకు ముఖ్య కారణం. ఈ బలహీనత వల్లే ఇతరుల చరణాలను ఆశ్రయించి పూజలు వగైరా చేస్తూ ఉన్నారు. అంతేకాని గురువులు చెప్పిన పదాలను ఎవరూ కూడా ఆచరణలో పెట్టలేకపోతున్నారు. మరి మన గురువుగారు ఏం చెప్తున్నారు పత్రిజీ వారు అంటే, ఇతరుల చరణాలను వదిలి ఆచరణను మొదలు పెట్టండి అని చెప్పడం జరిగింది. ఎవరైతే ఇతరుల పాదాలను పట్టుకోవడం కాదు, వారు చెప్పినటువంటి పదాలను పట్టుకోండి అని ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. కానీ ప్రపంచంలో అందరూ కూడా వారి పాదాల మీద వీరి పాదాల మీద పడి అజ్ఞానంగానే ఉంటున్నారు. అంతేగాని గురువులు చెప్పిన పదాలను మాత్రము ఎవరు పట్టుకోవడం లేదు, ఆచరణలో పెట్టడం లేదు. సాయిబాబా వారు కూడా అదే చెప్పారు, పాదాలు కాదు పట్టుకోవలసింది, పదాలు పట్టుకోండి అని చెప్పడం జరిగింది. మరి గురువుగారు పత్రీజీ వారు కూడా అదే మనకు చెప్పి ఉన్నారు. మరి గురువుగారు పత్రీజీ వారు వస్తున్నారు అంటే ఎంతోమంది ఆయన్ని చూడ్డానికి, వారి వద్దకు వచ్చి వారి కష్టాలు సమస్యలు చెప్పుకోవడానికి జనాలు వారి చుట్టూ గుమికూడుతూ ఉండేవారు. అయితే వారు మాత్రము అందరికీ ఒకటే చెప్పేవారు, ధ్యానం చేసుకోండి అని. ఎప్పుడైతే గురువు చెప్పిన పదాలను పట్టుకొని మనము ఆచరిస్తామో మనము ఎదుగుతూ ఉంటాము. ఎదగడం అంటే ఆస్తులు సంపాదించుకోవడం, ధనం సంపాదించుకోవడం కాదండి, జ్ఞానపరంగా ఎదుగుతూ ఉంటాము. ఎప్పుడైతే జ్ఞానపదం జ్ఞానపరంగా ఎదుగుతూ ఉంటామో మన మనోవాంఛలన్నీ కూడా జ్ఞానం పెరగడం వల్ల వాటంతట అవే నెరవేరుతూ ఉంటాయి. కాబట్టి మనము గురువులు చెప్పిన శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ ఉంటే మనలోని అజ్ఞానం తొలగిపోయి మన మనోవాంఛలోని కోరికలన్నీ, మనోవాంఛలోవి అన్నీ కూడా మనకు కావలసినవి అన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి అని ఇక్కడ మనము తెలుసుకోవాల్సి ఉంది. మరి గురుగారి వద్దకు వచ్చిన వారు అందరూ ఎన్నో కష్టాలు సమస్యలతో వచ్చేవారు. వారి అందరికీ కూడా వారి వద్ద శక్తి ఉన్నా వారు ఏ కారణం చేత, ఏ కష్టం చేత, ఏ సమస్య వల్ల వారి వద్దకు వచ్చారో తెలుసుకునే జ్ఞానం గురువుగారి వద్ద ఉంది. అయినప్పటికీ కూడా వారు ఎప్పుడూ కూడా వారి యొక్క కర్మలను దగ్ధం చేసే పని చేయలేదు. అంటే వారి కర్మలను ఇలా చే దగ్ధం చేసుకోండి, ఇలా దగ్ధం చేసుకోండి అని వారు యొక్క ప వారికి పరిష్కారం చెప్పలేదు. ఆ పరిష్కారం గురువుకు తెలుసు, అయినా కూడా అలా చేయలేదు. ఎవరి కర్మలను వారే దగ్ధం చేసుకోవాలి అని చెప్పి వారిని ధ్యానం చేసుకోండి అని చెప్పేవారు. లేదు ఏవైనా కర్తాల్లో కొన్ని పనులు పురమాయించేవారు. ఇంకా కొందరికి పాంప్లెట్లు పంచమనేవారు, మరికొందరిని శాకాహార ర్యాలీలు చేయమని చెప్పేవారు, మరికొందరికి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సేవలు చేయండి అని చెప్పేవారు. ఇలా ఏదో ఒక పనులు పురమాయించి వారి కర్మలను దగ్ధమయ్యేలాగా చేసేవారు. అంటే కర్మ అనేది ఎలా వస్తుంది, కష్టం అనేది ఎలా వస్తుంది అంటే కష్టపెడితేనే కష్టం అని వస్తు కష్టం అనేది వస్తుంది.
కష్టపెట్టనిదే కష్టం అనేది ఎవరికీ రాదు. మరి మాంసాహారం తింటున్నారు, జంతువులను హింసిస్తున్నారు, కరకరా నవ్వులేస్తున్నారు. మరి అటువంటి జీవహింస చేసినప్పుడు, తినినప్పుడు ఆ మాంసాహారం వండుకొని మసాలాలు గిసాలాలు బాగా పట్టించి వండుకుని తిన్నప్పుడు ఎంతో హాయిగానే ఉంటుంది, ఎంతో రుచిగానే ఉంటుంది. కానీ దాని యొక్క కర్మ ఫలితం అనుభవించేటప్పుడే తట్టుకోలేక ఏడుస్తూ ఉంటాడు. చేసేదంతా చేసేసి ఏడిస్తే ఏమి ప్రయోజనం? ఎవరి పాదాల మీద పడినప్పటికీ ఎటువంటి ప్రయోజనము ఉండదు. మరి ఇటువంటి కర్మలు నశించాలి అంటే గురువుగారు ఏం చేసేవారు? పాంప్లెట్లు పంచమనేవారు, శాకాహార శాకాహార ర్యాలీలు చేయించేవారు, లేదా పాంప్లెట్లు పంచమని చెప్పేవారు. ఇలా చేయడం వల్ల వారి కర్మ యొక్క దోషము తొలగిపోయి ఇలా సేవా కర్మలు చేస్తూ ఉంటే వారి కర్మలు దగ్ధమవుతూ ఉంటాయి. ఆ కర్మలు ప్రతిగా ఈ సేవా కార్యక్రమాలు చేయాలి, ఈ సేవ యొక్క కర్మలు చేయాలి, ఈ యొక్క ఆధ్యాత్మిక సేవలు చేయాలి. అందుకే గురువుగారు పత్రీజీ వారు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సేవలు చెప్తూ ఉండేవారు. రకరకాల పనులను కూడా చేయమని పురమాయిస్తూ ఉండేవారు. ఇలాంటి సేవలు చేస్తూ ఉంటే, ఇలాంటి పనులు చేస్తూ ఉంటే వారి యొక్క కర్మలు దగ్ధమవుతాయి అని గురువుగారికి తెలుసు కాబట్టే. మరి దీనికి ఉదాహరణగా ఒకటి చెప్ ఒక్క కథ చెప్పుకుందాము. ఇది వీరరాఘవరావు సార్ గారు చెప్పడం జరిగింది. ఒక దంపతులు ఉన్నారంట. మంచి హోదాలో ఉద్యోగాలు చేసుకుంటూ హాయిగా ఉన్నారు. వారికి ఒక కుమారుడు ఉన్నారట. ఉంటే అతనికి పెళ్లి చేశారంట. మరి కొడుక్కి కోడలికి మధ్యలో ఏ తగాదాలు వచ్చాయో, ఏం తేడాలు వచ్చాయో తెలియదు కానీ ఆ కోడలు భర్త మీద, అత్తగారి మీద, మామగారి మీద కూడా కేసు పెట్టిందట. వారు ఎంతో మనస్తాపానికి గురి అయ్యారట. ఉద్యోగం కూడా సరిగ్గా చేసుకోలేని పరిస్థితికి దిగజారిపోయారట. కోర్టుకు వెళ్ళడం, అది ఎప్పుడూ వాయిదాలు పడడం లాంటిది జరుగుతూ ఉండి వారు ఎంతో విసిగి వేసారిపోయారట. చివరికి గురువుగారు పత్రీజీ గారి గురించి తెలుసుకుని వారి వద్దకు వచ్చి సమస్యను చెప్పుకున్నారట. అప్పుడు గురువుగారు వారితో పాంప్లెట్లు వేయించి అందరికీ పంచమని చెప్పారట. తరువాత ఉత్తరగీత రాయమని చెప్పారట. మేము రాయగలమా, మాకు అంత శక్తి ఉందా అని ఆ దంపతులు అన్నారట. నేను ఉన్నాను కదా, రాయండి, మీరు రాస్తారు అన్నారంట. ఇలాగే భగవద్గీత కూడా రాయించారట. ఇలాంటి పనులన్నీ చేయించటం వల్ల వారి మీద ఉన్న కేసు కొన్ని నెలలకు కేసు కొట్టివేయబడిందట. ఇది ఈ విధంగా గురువులు చెప్పినది చేయాలే కానీ ఎవరికి పాదాలు పట్టుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనము లేదు అని మనము ఇక్కడ తెలుసుకోవచ్చు. ఎప్పుడైనా సరే చేయవలసింది చేస్తే పొందవలసింది పొందుతూ ఉంటాము. కాబట్టి మనము చేయవలసింది చేస్తూ ఉండాలి. మరి ఇంకొక ఉదాహరణగా తీసుకుంటే ఇక్కడ గురువుగారి రెండవ అమ్మాయి గత జన్మల్లో ఆవిడ చాలా గొప్ప సాధకురాలట. అయితే ఆమెకు ఒక స్నేహితురాలు ఉందట. ఆమెకు ఏదో కష్టం ఉందని ఈ గురువుగారి రెండవ అమ్మాయి సంకల్ప ధ్యానం చేసి ఆమె యొక్క కష్టాన్ని ఈవిడ తీసుకోవడం జరిగిందట. జరిగినప్పుడు ఆ స్నేహితురాలు యొక్క కష్టమైతే పోయింది, కానీ ఆమెలోని గుణాలు అయితే మారలేదు. అదేవిధంగా గురువుగారి రెండవ అమ్మాయి శక్తి కూడా తగ్గిపోయిందట. ఇలా ఇద్దరికీ నష్టమే జరిగింది, కానీ ఎటువంటి లాభం అయితే జరగలేదు. ఈ సంకల్పాల వల్ల కూడా ఇతరులకు కానీ మనకు కానీ ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి ఎటువంటి సంకల్పాలు పెట్టకుండానే ధ్యానం అనేది చేయాలి. సంకల్పాల సంకల్పాల వల్ల ఎటువంటి ప్రయోజనము లేదు అని ఇక్కడ మనము తెలుసుకోవాల్సి ఉంది. చేయవలసింది చేస్తే పొందవలసింది పొందుతాము అని మాత్రమే మనం ఇక్కడ తెలుసుకోవాల్సి ఉంది. ఇదే గురువుగారు మనకు చెప్పినటువంటిది. కాబట్టి my dear friends, అందరూ కూడా పూజల కోసం గుళ్ళ కోసం అటు ఇటు పరిగెడుతున్నారు. పూజలు చేసినంత మాత్రాన ఎటువంటి కష్టాలు సమస్యలు అనేవి తొలగవు, మన అజ్ఞానం కూడా తొలగదు. మరి కన్ను మూసుకొని కళ్ళు మూసుకొని చేతులు కట్టేసి నోరు కట్టేసి కూర్చోండి అయ్యా, హాయిగా ఇంట్లో కూర్చొని ధ్యానం చేసుకోండి అంటే ఎవరికి కుదరదు. మాకు సమయం లేదు అని చెప్తారు. ఎంత నడవలేకపోయినా, మోకాళ్ళు నొప్పులు వచ్చి కూడా నడవలేకపోయినా అలాగే ఈడ్చుకుంటూ ఆ కాళ్ళను దేవాలయాలకైనా వెళ్తారు, కానీ ఇంట్లో కూర్చొని ధ్యానం మాత్రము చేయడం లేదు. నేను ఎంతోమందిని చూస్తున్నాను, నడవలేకపోతూ ఉంటారు, అటు ఇటు ఊగిపోయి ఇలా పడుకుంటూ అలా పడుకుంటూ అయినా సరే దేవాలయాలకు గుళ్ళకు వెళ్తారే కానీ ఇంట్లో కూర్చుని ధ్యానం మాత్రము చేయడం లేదు. మరి ఇదంతా అజ్ఞానం కిందకే వస్తుంది. ఎప్పుడైతే మన జీవితంలోనికి ఒక సద్గురువు వస్తారో అప్పుడే మనకు ఇటువంటివన్నీ తెలుస్తాయి. అప్పుడే ఈ అజ్ఞానం అనేది తొలగినప్పుడే మన జీవితంలో దుఃఖం అనేది లేకుండా పోతుంది. మనం ఏదో కర్మ చేసి ఉన్నాము గత జన్మల్లో కాబట్టి ఈ జన్మలో అనుభవిస్తున్నాము అని తెలుసుకోగలుగుతారు. దుఃఖం నుండి బయటపడడం అనేది కూడా జరుగుతుంది.
కాబట్టి ప్రతి ఒక్కరూ శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ జ్ఞానాన్ని పెంపొందించుకొని కర్మలను దగ్ధం చేసుకోవాలి. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మల వారు కూడా అదే చెప్పి ఉన్నారు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అనే చెప్పారు. కానీ నన్ను పూజించండి, నాకు పూజలు చేయండి, నాకు పటాలు కట్టండి, నాకు విగ్రహాలు కట్టించండి అని చెప్పలేదు. విగ్రహం అనేది ఒక స్ఫూర్తి కోసం మాత్రమే, అంతేకాని వాటిని అలంకరించి పూజించి అడుక్కోమని కాదు. నాకు కష్టాలు తగ్గ తగ్గించండి, నాకు అవి ప్రసాదించండి, ఇవి ప్రసాదించండి, అనుగ్రహం చూపించండి అని చెప్పుకోవడానికి విగ్రహాలు కాదు ఉన్నది. ఆ పరమాత్మ మనలోనే ఉన్నారు. ప్రతి ఒక్కరిలో కూడా ఆత్మగా ఉన్నారు. ఆయన అదే చెప్పారు భగవద్గీతలో. వారే కాదు, ఆదిశంకరాచార్యులు వారు కూడా అదే చెప్పి ఉన్నారు. గొప్పవారు అందరూ, యోగులు యోగీశ్వరులు అందరూ కూడా ఆత్మరూపంలోనే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరిలో ఆ పరమాత్మ కొలువై ఉన్నారు అని చెప్పారు. అందుకే దేహమే దేవాలయము అన్నారు. ఎక్కడైతే దేవుడు నివసిస్తాడో దాన్నే దేవాలయం అంటారు. అంతేకాని గుళ్ళల్లో ఆ పరమాత్మను బంధించి ఉంచి దానిలోనే పరమాత్మ అక్కడ మాత్రమే ఉన్నారు అని అనుకోవడం మన అజ్ఞానమే అవుతుంది. కాబట్టి my dear friends, మేము అందరము కూడా ధ్యాన సాధన చేస్తూ శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని కోరుకుంటున్నాను. మరి గురువుగారు అందించినటువంటి ఈ జ్ఞాన సందేశాన్ని ఇతరుల చరణాలను వదిలి ఆచరణను మొదలు పెట్టండి అని గురువుగారు చెప్పడం జరిగింది. అలాగే గురువుగారు అనేవారు, నేను చేసింది ఎవరూ చేయవద్దు, నేను ఏమి చేస్తున్నానో అది మీకు ఎవరికి అర్థం కాదు, నేను చెప్పింది మాత్రమే చేయండి అని చెప్పడం కూడా జరిగింది. గురువులు ఏమి చేసినా మనకు తెలియదండి. ఎందుకంటే మనము వారి స్థాయికి మనం ఇంకా ఎదగలేదు. వారు ఎందుకు చేస్తున్నారో వారికి మాత్రమే తెలుసు. అంతేగాని వారు మ్యూజిక్ పెట్టారని గురువుగారు మనము మ్యూజిక్ పెట్టి మెడిటేషన్ చేయడం కాదు. వారు గైడింగ్ చెప్పారని మనము గైడింగ్ మెడిటేషన్ చేయడం కాదు. వారు ఏ పుస్తకాల్లో చెప్పినా కూడా, వారు రచించిన ఏ పుస్తకాల్లో చెప్పినా కూడా శ్వాస మీద ధ్యాస అని ఒక పేరా ఇవ్వడమే జరిగింది. కానీ మ్యూజిక్ మీద ధ్యాస అని వారు ఎక్కడా కూడా ఏ పుస్తకంలో కూడా రాసింది లేదు. కావాలంటే వారి పుస్తకాలను ఒక్కసారి చూడండి, గమనించండి. ఎక్కడైనా మ్యూజిక్ మీద ధ్యాస అని చెప్పి ఉన్నారేమో, లేదు కదా. శ్వాస మీద ధ్యాస అని మాత్రమే, అదే సరి అయిన సాధన, ధ్యాన సాధన అని చెప్పడం కూడా వారు జరిగింది. కాబట్టి అందరూ వాటిని గమనించండి. గమనించి శ్వాస మీద ధ్యాస అనే సరి అయిన నిశ్శబ్ద ధ్యాన సాధన మాత్రమే చేయాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను మీతో పంచుకున్నటువంటి జ్ఞానం. మరి మీ అందరికీ కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. Thank you, thank you, thank you.